ఇది కుమ్ముతుంది, కుమ్ముతా ఉంటాయి, తినేస్తాడు. యూపీ అంట మామ. ఒకసారి ఎక్ బార్ బాల్ బాల్ సిగ్గుపడుతున్నాడు, భలే అంటున్నాడు ఆయన.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజు అయితే మా నెల్లూరు కూరగాయల మార్కెట్కి వచ్చేసామండి. ఇది వచ్చేసి మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర ఉంటది. ఎట్టా వచ్చాం కదా అని చెప్పేసి నేను కూడా ఒక బ్యాగ్ తెచ్చుకున్నాను, కూరగాయలు తీసుకొని వెళ్ళిపోదాం అని చెప్పేసి. రేట్లు ఎలా ఉన్నాయో ఏమో తెలీదు, చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. నేను తీసుకుంటే మీకు కూడా చూపించేస్తాను మార్కెట్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఓకేనా, వెళ్దామా?
చూద్దాం కూరగాయల మార్కెట్. ఇవి ఈ రోజు రేట్లు అంటవి. పెద్ద మార్కెటే, ఏసీ. చూడండి ఎలా నీట్ గా పెట్టుకో ఉన్నారు. అల్లం అన్నీ ఉంటాయి మొత్తానికి. నెల్లూరులో దొరికేవన్నీ ఉంటాయి ఇక్కడ, బయట దొరికేవి కూడా ఉంటాయి కొన్ని. నిమ్మకాయలు, కొత్తిమీర, కరివేపాకులు. ఇరవై అంట నిమ్మకాయలు. సొరకాయలు, అంతా వడియాలు అవి కూడా అమ్ముతున్నారు. క్యారెట్ రేట్లు ఎలా ఉండేదని నేను చెప్తాను ఒక్క నిమిషం. అన్నీ చెప్తానో లేదో తెలియదు, కొన్ని అయితే చెప్తాను. ఇక్కడికి లాస్ట్ అండి, ఇక్కడికి ఎండ్ అయిపోద్ది. ఆ లాస్ట్ నుంచి వచ్చాను, ఇక్కడికి ఎండ్. ఆకుకూర, గోంగూరలు, కరివేపాకు. ఇక్కడ నుంచి మళ్ళీ అటు సైడ్ ఆ సరౌండింగ్ కూడా ఉంటది. అదండి మా అక్క ఆడ కనిపించిందా?
మనం చూద్దాం రేట్లు ఎట్టున్నాయి.
కొత్తిమీర ఈ స్ట్రీట్ లో కొంచెం తక్కువ ఉంటాయి. లాస్ట్ వచ్చిన తర్వాత ఫస్ట్ అందులో ఇక్కడంతా రేట్లు తక్కువగా ఉంటాయి. ఇరవై అంట టమోటాలు, మామిడికాయలు, బెండకాయ అరవై అంట వంకాయలు, ఆలు, క్యారెట్ ఇరవై, అరవై ఫిక్స్, అరవై ఫిక్స్ అయిపోయి అన్నారు. ఈ సందులో కొంచెం తక్కువ ఉంటాయి రేట్లు, ఆ స్టార్టింగ్ లో కొంచెం ఎక్కువ ఉంటాయి, ఈ స్ట్రీట్ లో కొంచెం తక్కువగా ఇస్తారు. క్యాబేజీ భలే నీట్ గా పెట్టుకుంటారు, పెట్టుకునే కాడికి వెళ్ళి. అంటే ఈ సందు ఇక్కడికి లాస్ట్, ఇక్కడికి లాస్ట్ ఈ సందు. వంకాయలు తీసుకుంటుంది. ఎంతంట తీసుకో.
నలభై అంట.
ఫస్ట్ బోనే చేసింది మా అక్క. బాగున్నాయి. ఫార్టీ అంట, ఆడంతా సిక్స్టీ చెప్పారు. మీకు అర్థమైంది కదా. ఇంకో రకం ఉన్నాయి క్యాబేజీ. చూడండి మా అక్క ఎట్ట ఆడుతుందో.
లేదు లేదు,
అస్సలు నచ్చవు. ఇప్పుడు అక్కడ అరవై చెప్పారు, ఆడైతే అది అరవై కదా.
అదెంత అదెంత
ఐలే వంకాయ బజ్జీ వాటికి చేసుకొచ్చింది. ఆనియన్స్ వచ్చింది ఇప్పుడే, కేజీ ఇరవై అంట. చిన్న ఆనియన్స్ చూసారు కదా. ఉల్లగడ్డ
రెండు కేజీలు యాభై.
పచ్చిమిరపకాయలకు వచ్చింది. మేము ఎక్కువ కూరగాయలు తినమండి, తింటే వంకాయ అలాంటివే తింటాము. మెయిన్ ఈ పచ్చిమిరపకాయ, అల్లం, ఆనియన్స్ అలాంటివే తింటాం.
ఉదయాన్నే వచ్చాము, కొంచెం రష్ గానే ఉంది, రష్ గానే ఉంది. అల్లం కూడా తీసుకుంది, పచ్చిమిరపకాయలు థర్టీ అంటే కిలో.
పందిరి ముప్పై బీడీస్ నలభై, పందిరి ముప్పై బీడీస్ నలభై,
భలే ఉన్నాయి అసలు ఫ్రెష్ గా.
పందిరి ముప్పై, పందిరి ముప్పై బీడీస్ నలభై, పందిరి ముప్పై బీడీస్ నలభై,
ఇవి ఫార్టీ అంట. అవి ఒక వన్ కేజీ తీసుకుంది. ఏందో ఈరోజు తీసుకుంటుంది మా అక్క తాలింపులకి అనుకుంటా. ఇది ఒక హాఫ్ కేజీ తీసుకుంటుంది.
నువ్వు తీసుకెళ్ళినా ఉండవు కదా, పాడైపో.
పందిరి ముప్పై, పందిరి ముప్పై బీడీస్ నలభై, పందిరి ముప్పై బీడీస్ నలభై.
ఇంకా ఇక్కడ బీట్రూట్ నేను తింటాను కానీ ఈ మధ్య నేను కూడా తినట్లా. క్యారెట్ కుదరట్లే, చేయట్లా, పడేస్తున్నారు. అయిపోయింది. చాలా తీసేసుకుంది ఇప్పటికే మా అక్క. ఇప్పుడు కుమ్ముతుంది, ఎట్ట కుమ్ముతుందో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు వస్తాయో తెలియదు ఆవులు. ఈ సందులో తీసుకోవడం బెటర్, చాలా తక్కువ ఉంటాయి. ఆ ఆ స్ట్రీట్ల కంటే ఇక్కడ కొంచెం తక్కువ ఉంటాయి రేట్లు, అందుకే ఎవరు వచ్చినా ఇక్కడికే వస్తారు. మ్యాంగోస్ ఇరవై అంటే ఇవి, ట్వంటీ అంటే అది పుదీనా పది అంట. ఆకుకూర చెత్త మాము
పది పది
పదికి ఎన్ని
లెక్క పది మిగతా
ఎన్ని అనే రోజులకు వచ్చాను నేనా. పెరుగున్నాయి ఇలా కాస్ట్.
ఏ యూట్యూబ్ ఛానల్ పేరు?
దాన్ని కొత్తిమీర ఒకటి, పుదీనా ఒకటి తీసుకుంది. ఇల్లరి తక్కువ ఉన్నాయి కాస్ట్. హాయ్ యూపీ అంట మామ. ఒకసారి ఎగ్బార్ బాల్ బాల్ సిగ్గుపడుతున్నాడు, భలే అంటున్నాడు ఆయన పుదీనా పదని. ఈ అన్న తెలుగన్నా, ఈ అన్న నేర్పించాడు అంట పుదీనా పదని.
ఆ ఒక్క పదమే నేర్పించున్నాడు.
బోల్ బోల్ ఎగ్ బార్ బోల్ బోల్. పక్కన ఇంకో స్ట్రీట్ అండి ఇది. ఇక్కడ కూడా కొంచెం తక్కువే అంట రేట్లు. వంకాయ యాభై అంట, ఇందాక మేలు నలభై తీసుకుంది.
క్యారెట్ కిలో ఇరవై, బీట్రూట్ ముప్పై, క్యారెట్ ఇరవై, బీట్రూట్ ముప్పై, క్యారెట్ ఇరవై, బీట్రూట్ ముప్పై.
ఇది ఇక్కడ లాస్ట్ ఎండ్, ఇక్కడికి ఎండ్ అయిపోద్ది, ఇక్కడికి ఎండ్. ఇది పక్కన కనిపిస్తుంది కదా, అక్కడ ఆవు ఒకటి ఉంది కదా, ఇందాక మేము ఉన్నాం కదా ఆ స్ట్రీట్ లోకి వెళ్తారు మళ్ళీ ఇక్కడ నుంచి. మా అక్క నా చేతికి ఇచ్చేసింది, ఇది మొయ్యలేదు పాపము, ఎప్పుడు నేనే మోస్తాను వీడియో తీస్తున్నానని మా అక్కకి ఇచ్చా, మొయ్యలేను రా అన్నది. సర్లే నేను హ్యాండిల్ చేస్తా ఇటీ అని చెప్పా. నేను తింటా ఉంది బుజ్జాను.
టమాటాలు తీసుకోవాలా మనం? చెప్పు, రాత్రి తీసేసుకున్నాం.
టమోటాలు తీసుకోలేదండి. రాత్రి మా అక్క రన్నింగ్ రేస్ చేసుకుంటా మా ఇంటి పక్కన ఒక ఆటో వస్తే రన్నింగ్ రేస్ చేసుకుంటా పోయి తీసుకొచ్చింది. అసలు అయిపోయాయంట. మా అమ్మ సడన్ గా చెప్పింది అయిపోయాయి అని. మా అమ్మ ఎట్ట చెప్తుంది అక్క? అమ్మ ఎట్ట చెప్తుంది?
సడన్ గా చెప్పదు.
ఎట్ట చెప్తుంది? ఇట్రా ఇట్రా మిడిల్లోకి రా. ఎట్ట చెప్తుంది అమ్మ?
లేవా? లేదు ఏమమ్మా టమాటాలు లేవమ్మా అంటది.
ఆ
ఇంకోటి వచ్చేసి చెయ్యి అన్నప్పుడు చెప్పొద్ది లేవు అని, అంటే దానికి ముందు చెప్పదు అనమాట.
మరి బండి బండి ఇప్పుడు ఆడికి వెళ్ళిపోతే బండి
అందుకెందుకు మళ్ళీ ఇట్లాగే వెళ్ళిపోదాం.
ఇట్లా వెళ్ళిపోదామా? ఇది మొయ్యి వల్ల ఎంత బరువు ఉంది ఇది, ఎట్ట మోసా ఎంతసేపు? ఆ మా అక్క వెళ్ళింది ఆ కూర తెద్దామని, బరువుగా ఉందని చెప్పే లోపల నేను అక్కడ బండి దగ్గర వెయిట్ చేస్తాను. భలే బరువు ఉంది పాపం, ఎంతసేపు ఎలా మోసిందా ఇది, బాగా బరువు ఉంది. చాలా కష్టపెట్టేసా పాపం మా అక్కని. బండిలో పెట్టుంటే తర్వాత చూసుకోవచ్చు. రెండా బండి. ఇది ఎండ్, ఇది లాస్ట్. ఆ చివర కనిపిస్తుంది కదా, ఆ చివర వైట్గా ఉంది బ్యాక్గ్రౌండ్, అది స్టార్టింగ్. ఈ పక్కన ఉంటాయి, ఆ పక్కన ఒక సొందు ఉంటది ఈ పక్కన, దీని వెనక దీని బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ ఏంటంటే ఆ చిల్లర అంగళ్ళు ఉంటాయి, హోల్సేల్ చిల్లర అంగళ్ళు. ఆవులు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి ఆడ. ఎప్పుడు వచ్చి కుమ్ముతాయో తెలియదు, కుమ్ముతా ఉంటాయి, తినేస్తాడు తినేస్తా ఉంటాయి. చూసారు కదా ఇప్పుడు ఎట్ట తింటుందో. కూరలవ్వ ఎవరి దగ్గరికి ఎందుకు పోలేదంటే మా అక్క ఎవరికి భలే కోపం. అబ్బా ఏందవ్వా అంత అంటే వాడిపోయినా అంటే చాలు అరిచి మాట్లాడుతుంటది. ఇంకా రాలేదు మా అక్క, చూస్తా ఉన్నా రాలేదు.
రేట్లు చూపించలేదు కదా, అంటే రేట్లు నేను అడగలేదు కదా, ఎందుకంటే వాళ్ళు చూపించట్లేదు అసలు. నా దగ్గరకు వచ్చేసింది, కనపడలేదు అసలు నాకు. చూడండి మా అక్క వచ్చి నేను తెచ్చింది చూడండి, వస్తా వస్తా గోంగూరే
ఆకుకూర లేదు, దొరకల.
ఉంది కానీ పది రూపాయలు అంటే ఇక్కడెక్కడ అడిగాం కదా, పదన్ ఇరవయా పదో ఏదో అన్నారు.
పద ఇరవై ఇరవై అంట, కట్ట ఇరవై అంట.
ఇక్కడ అడిగాం అక్క, పది చెప్పారు.
యాదా
ఇక్కడ అడిగా హిందీ అబ్బాయి ఇందాక మనం మాట్లాడామే జోక్గా.
అది మెంతాకు, మెంతాకు
అవునా, సారీ నేను అది ఆకురా.
లేవు సార్.
ఓకే లేవైతే
అయిపోయింది. ఎంత టైం?
అవ్వండి, తెల్లగడ్డలో గోంగూర తెచ్చింది. అయిపోయిందా అక్క? అయిపోయిందా? నిమ్మకాయలు తీసుకుంటుంది, నిమ్మకాయలు తీసుకొని వెళ్ళిపోవటమే. ఆకుకూర దొరకలేదంట, ఓన్లీ గోంగూర ఎత్తుకొచ్చింది.
అయిపోయిందండి. మా కూరగాయలు తీసేసుకున్నాము, మీకు మార్కెట్ చూపించేసాము. ఆ ఇంకోటి వచ్చి ఆకుకూరలు తీసుకుందాం అనుకున్నాను, కానీ ఆకుకూరలు కొంచెం చాలా రేటుగా ఉన్నాయి, ఎందుకనేది అర్థం కాలేదు. గోంగూర మాత్రం తీసుకున్నా. మొత్తం అయితే చూపించేసామండి. ఇదే మా నెల్లూరు కూరగాయల మార్కెట్, మద్రాస్ బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. ఓకేనా? అంతేనండి, ఇవి చూపించడానికే వచ్చాం, మేము తీసేస్తున్నాం. వీడియో అయితే అయిపోయింది. బాయ్.